హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేయడం జరిగింది. చాలామంది రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ 8 జిల్లాలకైతే ఈరోజు డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు జమ కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే ఇదివరకే ఎటువంటి లంచం అనేది లేకుండా 2000 రూపాయల చొప్పున 17వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. అది కూడా ఎవరైతే అంటే ఇచ్చిన టైం పీరియడ్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందిన రైతుల ఖాతాలో మాత్రమే ఈ 17వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరిగింది. పెండింగ్ ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో అంటే ఏ నుంచి జెడ్ వరకు డబ్బులు అనేది కూడా మొదటగా అయితే ఆల్ఫాబెట్ వైజ్ అయితే జిల్లాల వారీగా జమ చేస్తారు. ఇంకా పెండింగ్ ఉన్న జిల్లాలకైతే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఎటువంటి లంచం అనేది లేకుండా 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేయండి.